అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మన అందరి ఇళ్లల్లోనూ కూడా ఒక ముఖ్యమైనటువంటి పూజ నిత్యము జరుగుతుంది. ఎందుకంటే అది జరిగి తీరాలి. ఆ పూజ విధి విధానాలు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మనం నవరాత్రులు సందర్భంగానో, లేకపోతే వసంత నవరాత్రులు, ఏ నవరాత్రులైనా కానివ్వండి, లేకపోతే సంక్రాంతి పండుగ ఆ రోజుల్లో అయినా కానివ్వండి, ఎప్పుడైనా సరే కార్తీక మాసం ఒకటి, విశేషంగా కార్తీక మాసం, ఈ కొన్ని ముఖ్యమైనటువంటి మాసాలలో తులసీదేవి యొక్క పూజ మనం బాగా చేసుకుంటాం. మరి అటువంటి తులసీమాత యొక్క ఆశీర్వాదాలు పూర్తిగా ఉండాలి అంటే ఏం చేయాలి? ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో తులసి మొక్క ఖచ్చితంగా ఉండాలి. కొంతమందికి తులసి మొక్క ఆనవాయితీ ఉండదు. ఆనవాయితీ అంటే తులసి మొక్క వేసుకుంటారు కానీ తులసి కోట ఆనవాయితీ ఉండదు. మాకైతే తులసి కోట ఆనవాయితీ లేదు, కానీ తులసి మొక్క కుండీలో వేసుకుని పెంచుకుంటాం. అది కూడా ప్లాస్టిక్ కుండీలో వేయకండి తులసి మొక్కని, మట్టి కుండీలోనే వేయండి. సాధ్యమైనంత వరకు మట్టి కుండీలు, మన దగ్గర పాడైపోయిన పెద్ద పెద్ద జాడీలు ఒకటి ఉంటాయి, బీటలు వచ్చేసిన జాడీలు లాంటివి, అలాంటి దాంట్లో కానీ వేసుకుంటే బాగుంటుంది. అంటే మనం పూజ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. మరి తులసి మొక్క యొక్క పూజా విధానము, విధి విధానాలు, తులసి మొక్క గురించి మనం ఏ పొరపాట్లు చేస్తున్నాము, ఏ పొరపాట్లు చేయకూడదు, ఏ పొరపాట్లు చేయడం వల్ల మనకి జీవితంలో కొన్ని నష్టాలు వస్తాయి, ఏవి మనం తులసి మాత దగ్గర సమర్పిస్తే మనకి అత్యంత శ్రేయోదాయకంగా ఉంటుంది, మంచి జరుగుతుంది, మన ఇంట్లో యజమాని బాగుండాలి, మన ఇంటి యజమాని బాగుంటే కుటుంబం బాగుంటుంది, కుటుంబం బాగుంటే మన అందరం బాగుంటాం. ఆ విషయాలన్నీ మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ తులసి మాతని పూజిస్తాం. ఎలాగా? పొద్దున్నే స్నానం చేశాక, స్నానం చేసిన వెంటనే తులసి అమ్మ దగ్గరికి వెళ్ళి మొట్టమొదటి నీళ్లు అక్కడే పోయాలి. చాలా మందికి సూర్యునికి అర్ఘ్యం ఇస్తూ కొంచెం నీళ్లు సూర్యునికి అర్ఘ్యం ఇస్తారు, కొంచెం ఏమో తులసి కోటలు ఇవ్వడం అలవాటు మగవాళ్ళు. అలాగే ఆడవాళ్ళు అయితే అర్ఘ్యం మనం ఏదో రథసప్తమి నాడు కాస్త అలా చేత్తో నీళ్లు పోస్తాం, కానీ మనకి మంత్రసహితంగా అర్ఘ్యం ఇచ్చేటైతే మనం చెయ్యం. కొన్ని కొన్ని సమయాల్లోనే ఆ పండగ సమయాల్లో కాస్త దోసెతో నీళ్ళు ఇలా చూపిస్తాం, అంతే, పళ్ళెల్లో వదిలేస్తాం సూర్య భగవానునికి. అలాగా కానీ తులసి మొక్కకు మాత్రం చక్కగా ఒక రాగి చెంబులోనో ఇత్తడి చెంబులోనో పొయ్యాలి తప్పితే స్టీల్ పాత్రతో నీళ్లు పోయకండి. ఎప్పుడైనా సరే స్టీలు పూజలకి వీటన్ని వ్రతాలకి వీటికి దూరం స్టీల్ అన్నది ఎప్పుడూ కూడా. మిగతా ఏ లోహమైనా ఉపయోగించవచ్చు, కానీ జర్మన్ సిల్వర్ ఒకటి, ఈ సీవండ్ ఒకటి, అలాగే స్టీల్ ఒకటి, ఇవి కొంచెం దూరంగా పెడదాం, పెట్టాలి కూడా. స్నానం చేశాక తులసి మాతకి నమస్కారం చేసుకుని తులసి కోటలో నీళ్లు పోస్తారు, లేకపోతే తులసి మొక్కలో నీళ్లు పోస్తారు. నీళ్లు పోసేటప్పుడు మనం ఖచ్చితంగా నమః తులసి రక్షోభ్య పురుషోత్తమ వల్లభే పాహిమాం సర్వ పాపేభ్యో సర్వ సంపత్ ప్రదాయిని అంటూ నమస్కారం చేసుకోవాలి. వీలైతే మీకు శ్లోకం తెలియలేదనుకోండి, ఓం శ్రీ తులసి దేవతాభ్యాం నమః, లేకపోతే విష్ణువు తులసి కోటలోనే ఉంటారు కాబట్టి ఓం నమో భగవతే వాసుదేవాయ అని విష్ణు మంత్రమో తులసి అమ్మవారిని తలుచుకున్న ప్రదక్షిణలు చేయండి, 5 ప్రదక్షిణలు.
తర్వాత ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే తులసి కోటలో దీపారాధన చేయడం అలవాటు చేసుకోండి. ఒకవేళ ఉదయం కుదరకపోతే సాయంకాలం చేసే దీపారాధనకి మీకు ఎన్నో రెట్ల ఫలితం ఉంటుంది. సాయంకాలం స్నానం చేశాక, అంతేగాని కాళ్ళు చేతులు కడుక్కోవచ్చా అని అడగండి. శుభ్రంగా స్నానం చేసి అప్పుడు తులసి కోటలో మీరు ఆవు నేతి దీపారాధన, నువ్వుల నూనె, కొబ్బరి నూనె మీ ఇష్టం, ఏదైనా పర్వాలేదు. కాకపోతే దీపారాధన మాత్రం ఖచ్చితంగా చెయ్యండి తులసి కోటలో. వారానికి ఒకసారి అంటే ప్రతి శుక్రవారం నాడు తులసి అమ్మవారి ఉన్నటువంటి ఆ కుండీకి, తులసి కాండానికి కాస్త పసుపు కుంకుమ రాసి అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. అలా చేస్తే కనుక తులసి అమ్మవారి యొక్క ఆశీర్వాదం మన అందరి మీద, మన కుటుంబం మీద ఉంటుంది. ముఖ్యంగా ఇంటి యజమాని ఖచ్చితంగా తులసి కోట చుట్టూ 5 ప్రదక్షిణాలు ఖచ్చితంగా చేసి తీరాలి. అలాగే తులసి మాత దగ్గర ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రాన్ని చదువుకోవడం, ఒక 10 రోజులకు ఒకసారి కాస్త పసుపు నీళ్లు జల్లడం ఒకటి. ఎప్పుడైనా సరే చూడండి, అశుచి, నెలసరి వాళ్ళు అలాంటి వాళ్ళు ఎవ్వరూ కూడా తులసి దరిదాపుల్లో కూడా వెళ్ళకూడదు. ఎప్పుడైనా తులసి ఎండిపోవడం కానీ, అంటే నిద్రపోవడం కానీ, లేకపోతే వాడిపోతున్నట్టుగా కానీ కనిపిస్తే వెంటనే కొత్త తులసి మొక్కను తీసుకొచ్చి ఆ స్థలంలో వేసేయాలి. అది నిద్రపోయేదాకా మనం ఊరుకోకూడదు. వాడిపోకుండా చూసుకునే బాధ్యత కూడా మనదే. అలాగే తులసి మొక్క ఎప్పుడూ కూడా ఇంటికి ఉత్తరం వైపు కానీ ఈశాన్యంలో కానీ పెంచుకోవాలి, తూర్పు వైపున కానీ. మురికిగా ఉన్న ప్రదేశాలలో పెంచద్దు. సాధ్యమైనంత వరకు ఇప్పుడు అందరూ కూడా కుండీల్లోనే పెంచుకుంటున్నారు కాబట్టి ఆ కుండీ కూడా కింద కాకుండా కొంచెం హైట్లో పెట్టుకోండి. ఎందుకంటే మనం ఎప్పుడు ఊడ్చుకున్నా కడుక్కున్నా ఆ చీపురు నీళ్లు తులసి అమ్మవారి మీద పడకుండా ఉంటాయి. అందుచేత కొంచెం హైట్లో పెట్టుకుంటే మనకి పూజ చేసుకోవడానికి బాగుంటుంది. తుడుచుకున్నా కడుక్కున్నా ఆ నీళ్లు తులసి అమ్మవారి మీద కూడా పడవు. అలా శుభ్రమైన స్థలంలో పెంచండి. అలాగే ఎప్పుడు పడితే అప్పుడు తులసి కొయ్యకూడదు. మరీ ముఖ్యంగా అమావాస్య, పౌర్ణమి, ద్వాదశి, ఏకాదశి, ఆదివారం ఇలాంటి రోజుల్లో ఖచ్చితంగా తులసిని కొయ్యకూడదు. మంగళవారం, శుక్రవారం కూడా కొయ్యం. ఎప్పుడూ ఎక్కువగా మగవాళ్లే కోస్తారు తులసిని. మరీ ముఖ్యంగా నిత్యము పూజలో మన తులసిని కనుక ఉపయోగించుకుంటున్నట్లయితే, ప్రతిరోజు ఆ ఇంట్లో తులసి దళాలతో స్వామివారికి అర్చనలో ఉపయోగిస్తున్నట్లయితే వాళ్ళు నిత్యము కోసుకోవచ్చు. వాళ్ళకైతే నియమాలు ఉండవు. ఏదో వారానికి ఒక రోజు, 2 సార్లు, ఏకాదశికో ఎప్పుడో మనం కొన్ని తులసి దళాలు కోసుకుంటాం చూసారా, అటువంటప్పుడు మాత్రమే మీరు చాలా జాగ్రత్తగా ఈ నియమాలన్నీ పాటించవలసి ఉంటుంది. సూర్యాస్తమయంలో తులసి కోటలో దీపారాధన చేస్తే చాలా మంచిది. కానీ సూర్యాస్తమయం తర్వాత తులసి మొక్కను తాకకూడదు, తులసి మొక్కను ముట్టుకోనే కూడదు, తులసి మొక్కకు దూరంగా ఉండాలి. సూర్యాస్తమయం తర్వాత తులసికి నీరు కూడా పోయరు. మీరు ఎప్పుడైనా తులసి మొక్కకి నీరు పొయ్యాలి అంటే ఉదయం పూటే పోస్తారు, సూర్యోదయం సమయంలోనే. ప్రతిరోజు ఒకే సమయంలో పొయ్యాలి. అంతేగాని ఇవాళ పొద్దున పోసి గుర్తులేదు మర్చిపోయామని చెప్పి మధ్యాహ్నం పోసి లేకపోతే సాయంకాలం పోసి అలా చేయకూడదు. మరీ ముఖ్యంగా ఏకాదశి, ఆదివారం ఈ 2 రోజుల్లో కూడా తులసి మొక్కకి నీరు పోయరు. ఎందుకంటే అమ్మవారిట ఏకాదశి నాడు కూడా ఉపవాసం ఉంటారు, అందుకని నీరు కూడా పొయ్యకూడదు అని చెప్తారు కొంతమంది పండితులు. అయితే ఆదివారం నాడైతే అసలే పొయ్యకూడదు అంటారు. కాబట్టి మరీ ముఖ్యంగా మనం తులసిని ఎంత భక్తి శ్రద్ధలతో వేడుకుంటామో అంత ఆశీర్వచనాలు ఇస్తారు మనకి తులసి అమ్మవారు. ఎన్మూలే సర్వతీర్థాన్ని ఎన్మధ్యే సర్వదేవత యదగ్రే సర్వవేదాంశ తులసీం త్వాం నమామ్యహం అంటారు. తులసి కోటలో 33 కోట్ల మంది దేవతలు ఉంటారు. వేదాలు నివసిస్తూ ఉంటాయి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కూడా ఉంటారు. అందుచేత తులసి అత్యంత పవిత్రమైనటువంటి మొక్క. మీకు ఇంట్లో చిన్నపిల్లలకి ఏ దగ్గో కడుపుబ్బరమో వస్తే భక్తిగా తులసి మాతను ప్రార్థించి ఒక్క తులసి దళం కోసుకుని దాన్ని చిదిమి ఆ రసం కనుక మీ చిన్నపిల్లలకి తాకించారంటే వెంటనే తులసి మాత యొక్క ఆశీర్వాదం వల్ల ఏవైనా ఒంట్లో దోషాలు ఉంటే అవన్నీ పోతాయి. తులసి మొక్క ఎక్కడ ఉంటుందో అక్కడికి అనారోగ్యాలు రావు. తులసి మొక్క ఉన్న చోటికి ఎటువంటి విష జ్వరాలు కూడా రావు. అందుచేత తులసి గాలి పీల్చడం, తులసి మొక్కని సేవించడం, తులసి మొక్క దగ్గర దైవనామ స్మరణ చేసుకోవడం, మీరు ఏదైనా లలితా సహస్రనామో విష్ణు సహస్రనామో ఏవైనా చేసుకోవాలనుకోండి, హాయిగా బయటకు వచ్చేసి తులసి మొక్క దగ్గర కూర్చుని తులసి మొక్క దగ్గర చేసుకోవచ్చు. మరి వ్యాపార సంస్థలో అభివృద్ధి చెందాలి అంటే మీరు వ్యాపారం చేసుకునే చోట మీ వ్యాపార స్థలంలో తులసి మొక్క పెంచుకోండి. మాకు వ్యాపార స్థలంలో తులసి మొక్క పెంచుకునేంత ఖాళీ ఉండదండి అంటే చిన్న కుండీలో తులసి మొక్క వేసుకుని మీరు ఎక్కడైతే డబ్బులు గల్లా పెట్టే దగ్గర మీరు కూర్చుంటారు కదా, మీ దగ్గర కాస్త చేతికి తగలకుండా కాస్త దూరంగా పెట్టుకోండి. దానివల్ల ఏమవుతుందంటే నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది, ధన ఆకర్షణ జరుగుతుంది. అమ్మవారు స్వామివారు కొలువై ఉంటారు కాబట్టి మీ వ్యాపారం ఎప్పుడూ అభివృద్ధి చెందుతూనే ఉంటుంది. తులసి మాత విషయంలో ఈ నియమాలన్నీ పాటించండి. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మీరు ప్రతిరోజు కనుక దీపారాధన చేసేటట్లయితే అఖండమైనటువంటి ఫలితం వస్తుంది. లేకపోతే మీకు వీలు కుదిరిన సమయాలలో ముఖ్యంగా గురువారం, శుక్రవారం, శనివారం చేయండి. ఏకాదశి, పౌర్ణమి, అమావాస్య అలాంటి రోజుల్లో చేయండి. లేదా ప్రతి సాయంకాలము చేసుకుంటా అంటే మరీ చాలా మంచిది. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.